అందరూ లేచి నిలబడినట్లయితే మనందరం కలిసి ఆరాధన పాట పాడి ప్రభు యొక్క నామాన్ని మనము మహిమపరచుదాం. అందరూ లేచి నిలబడినట్లయితే మనందరం కలిసి అందరికీ వచ్చేటువంటి పాటే, రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. అటు ప్రభు మనను ఆయన సన్నిధిలో ఉండటం అన్నది చాలా భాగ్యము. కాబట్టి ప్రభువుని మనము స్తుతించి ఘనపరచబద్ధులమై ఉన్నాం. ప్రభు మనలను ఆయన సన్నిధిలో ఆరాధించుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క పాటతో ఏకీభవించి అందరం కలిసి మనం ఈ పాటను పాడదాం. అందరూ వచ్చి మనందరూ కూడా ఈ పాటతో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్న మంచిది. మనం ప్రారంభిద్దాం. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ
సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను
లేకుండా నేను బ్రతకలేనయ్యా. నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నన్ను ఎత్తి విసిరినా మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి పోరు నన్ను విడిచి విసిరినా, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి వలె తండ్రి అన్నావు, నానునే భయపడకు అన్నావు. ఒంటరి వలె తండ్రి అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ప్రేమ యేసయ్యా, ప్రేమ యేసయ్యా. ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేను ఉండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకలేనయ్యా. నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నే జీవిస్తా, నానే జీవిస్తా, ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, నానే జీవిస్తా, నీ వెంటే నడిపిస్తా. నీవే కాక నీవే నీ మాట నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. ఉండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, అయ్యా, నే బ్రతకలేనయ్యా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా. నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా.
మంచిది. అలాగే నిల్చున్నట్టు మన ఉత్తర ప్రత్యుత్తర భాగాన్ని మనం చదువుకుందాము. నూట యాభైవ కీర్తన, నూట యాభైవ కీర్తన. అలాగే నిల్చుండి మనము కీర్తనలు నూట యాభైవ అధ్యాయంలో మొదటి నుంచి మరి తొమ్మిది ఆరు వచనాలు ఉన్నాయి. మనము ఉత్తర భాగంగా మనం చదువుకుందాం. కీర్తనలు నూట యాభైవ అధ్యాయం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి.
ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి.
బోరధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారతోనూ ఆయన స్తుతించుడి.
తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోను మృదంగములతోను ఆయనను స్తుతించుడి.
మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయన స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుగాక. యెహోవాను స్తుతించుడి.
ఆమేన్. దేవుని వాక్యం మనకు దీవించునుగాక. ప్రభువుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. సకల ప్రాణులు ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని స్తుతించాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఈ నోటిని బట్టి, నాలుకను బట్టి ప్రభువుని మనము స్తుతించబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఆయన కొనియాడాలి. ఆయన చేసిన మేలును బట్టి, ఆయన చూపిన కృపను బట్టి, ఆయన చేసిన ప్రతి దానిని బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రభు మనల్ని కాపాడి రక్షించాడు. మన కుటుంబాలను ప్రతినిత్యము కాపాడుతున్నాడు. మన కుటుంబాలను రక్షిస్తున్నాడు. మనకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. అన్ని విధాల ప్రభు మనకు సహాయకుడిగా ఉండి నడిపిస్తున్నాడు. ఆయన కృప లేనిదే మనం లేము. ఆయన దయదాక్షిణ్యం చూపువాడు. ఆయన మన మీద దయ చూపించాడు. కాబట్టి ఆయన చేసిన ప్రతి మేలును బట్టి మనం ప్రభువుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. అందరూ కలుసుకున్నట్లయితే మనం అందరం కలిసి ప్రభువుకి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. నాతో కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దయగలిగిన ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన మా దేవా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మమ్మల్ని అందరూ కూడా కాపాడి రక్షించు నాయన.
మీ సన్నిధికి నడిపించిన దాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని బట్టి పాటలు పాటకు స్తుతించుటకును ఘనపరచుటకును కొనియాట కొరకే మీరు చూపినటువంటి ఈ ప్రేమను బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గత వారం నుంచి ఇంతవరకు ప్రభు మీ కృపలో కాపాడుతూ రక్షిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనుదినం మీకు వాక్యం చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకే మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన ప్రేమ కలిగిన మా తండ్రి, మీరు ఇచ్చిన ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. మేము నశించిపోవడం మీకు ఏమాత్రం కూడా ఇష్టం లేకునైనా ఈ భూమికి దిగివచ్చి మమ్మల్ని ప్రేమించు మా కొరకు తండ్రి సిలువలో మరణించిన ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి నాకు ఇచ్చిన ఈ గొప్ప రక్షణ బట్టి మీకు స్తోత్రాలు. మా పాపాలన్నీ కూడా కడిగి పవిత్రపరచడానికి సిలువలో మీ యొక్క రక్తాన్ని కార్చినందుకే మీకు స్తోత్రాలు ప్రభు. యేసు రక్తం ప్రతి పాపము కలిగిన యొక్క పాపాన్ని కూడా కడిగి నాయన కడిగినందుకే మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన ప్రేమ గల మా తండ్రి, అనేక మార్లు తప్పిపోయామయ్యా, అనేక మార్లు ప్రభు మీకు దూరమైన తండ్రి, ఆయన నువ్వు మమ్మల్ని శిక్షింపక, ఆయన మమ్మల్ని తండ్రి నాయన కఠినంగా శిక్షించగా మా ప్రభు మీ ప్రేమ చేత మమ్మల్ని కరుణిస్తున్న దాన్ని బట్టి మీకు వందనాలు. దినదినము మీ యొక్క కరుణ వాత్సల్యతను మాకు కనపరుస్తున్న దాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలయ్యా. ఎంతైనా మీరు గొప్ప దేవుడైనందుకు మీకు స్తోత్రాలు. ఎంతైనా మీరు ప్రభు కరుణ వాత్సల్యత కలిగిన ప్రభు దేవుడైనందుకే మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దయగలిగిన మా ప్రభువా దేవ, మా మీద ఎంత దయాకనికరం చూపుతున్న దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. మా కుటుంబాలు రక్షిస్తున్నావు, మా కుటుంబాలను పోషిస్తున్నావు, మా కుటుంబాలను కాపాడుతున్నావు. మమ్మల్ని అందరినీ కూడా తండ్రి నా ప్రభు నిత్యము నీ కృపలో తండ్రి కాపాడుతున్నందుకే నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. అయ్యా, మీరు చేసిన ప్రతి దాని కొరకు ఏమి చెల్లించలేక ఈ స్తుతులు స్తోత్రాలు అంగీకరించమని ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామములో సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.